Dulquer Salmaan Kaantha cinema first రివ్యూలు వచ్చేశాయి. కోలీవుడ్ క్రిటిక్స్ దీన్ని మాస్టర్ పీస్ అని కొనియాడుతున్నారు. దుల్కర్ అద్భుత నటనకు National Award ఖాయమని చెబుతున్నారు. రానా, భాగ్యశ్రీల పాత్రలకు కూడా ప్రశంసలు దక్కుతున్నాయి. ఇది డ్రామా, ఎమోషన్స్తో కూడిన రోలర్ కోస్టర్ అంటున్నారు. Dulquer Salmaan మహానటి చిత్రంతో తెలుగు ఆడియన్స్కి పరిచయం అయ్యారు. సీతారామంతో హిట్ కొట్టారు. ఇటీవల లక్కీ భాస్కర్తో మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టేందుకు వస్తున్నారు. ఆయన హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ కాంత. తమిళంలో రూపొందిన ఈ చిత్రాన్ని అదే పేరుతో ఈ నెల 14న తెలుగులోనూ విడుదల చేస్తున్నారు. Selvamani Selvaraj దర్శకత్వం వహించారు. ఇందులో Rana Daggubati, సముద్రకని కీలక పాత్రలు పోషించారు. Bhagyashree Borse హీరోయిన్గా చేసింది. మరికొన్ని గంటల్లో ఆడియన్స్ ముందుకు రాబోతున్న ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ రివ్యూ బయటకు వచ్చేసింది. 1950లో సినిమా బ్యాక్ డ్రాప్లో ఈ మూవీ సాగుతుందట. ఇది కంప్లీట్గా ఫిక్షనల్ కథ అని, ఇప్పుడు స్టూడియోలో ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా అందరికీ తెలిసిపోతుంది. కానీ ఇలాంటి కథలు అప్పట్లో చాలా జరిగాయి. చాలా తక్కువ మందికే అవి తెలిసేవి. ఆ కాలం నుంచి ఇన్స్పిరేషన్ పొంది రాసిన కథ. ఒక ఇన్సిడెంట్ అని చెప్పలేం. Dark side of great people అని చెప్పొచ్చు. ఒక ఇద్దరు గొప్ప వ్యక్తులు వాళ్ల ఆర్టిస్ట్ బ్రిలియన్స్ కోసం గొడవలు పడిన నేపథ్యం చాలా ఆసక్తికరంగా ఉంటుందని ఇటీవల రానా తెలిపారు. తమిళంలో ఇప్పటికే సినిమాని ప్రదర్శించారు. అక్కడి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. సినిమా చూసిన క్రిటిక్స్ ట్విట్టర్ ద్వారా పోస్టులు పెడుతున్నారు. వాటి ప్రకారం ఈ సినిమాలో దుల్కర్ టీకే మహదేవన్ పాత్రలో కనిపిస్తారట. సినిమా ఫస్టాఫ్ ఇంట్రెస్టింగ్గా సాగుతుందని, నెక్స్ట్ ఏం జరుగుతుందనే క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుందని కోలీవుడ్ క్రిటిక్స్ వెల్లడించారు. సెకండాఫ్ చాలా గ్రిప్పింగ్గా ఉంటుందని, ట్విస్ట్ మాత్రం అదిరిపోతుందని, క్లైమాక్స్ ఎమోషనల్గా ఉంటుందన్నారు. ఇందులో దుల్కర్ నటన చాలా పీక్లో ఉంటుందని చెబుతున్నారు. Bhagyashree Borse కూడా కట్టిపడేస్తుందని, రానా పాత్ర ఫన్నీగా, ఎనర్జెటిక్గా ఉంటుందని, ఆయన ఇన్వెస్టిగేటర్గా కనిపిస్తారని చెబుతున్నారు. జేమ్ బిజోయ్ మ్యూజిక్ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిందట. డ్రామా, ఎమోషన్స్ మేళవించిన ఒక రోలర్ కోస్టర్ అంటున్నారు. Dulquer Salmaan నటించిన చిత్రాల్లో ఇది బెస్ట్గా నిలుస్తుందన్నారు. ప్రముఖ క్రిటిక్ రమేష్ బాలా తన రివ్యూ ఇస్తూ, ఫస్టాఫ్ డ్రామా అద్భుతంగా ఉందని, second half investigative thriller, drama కట్టిపడేస్తుందన్నారు. ఇది 1950లో మద్రాస్ సినిమా ఇండస్ట్రీలో జరిగిన అంశాలను ప్రతిబింబిస్తుందని తెలిపారు. దుల్కర్కి National Award పక్కా అంటున్నారు. రానా, సముద్రఖని, Bhagyashree Borse ఎక్సలెంట్గా యాక్ట్ చేశారని చెప్పారు. మరికొందరు చెబుతూ, ఫస్టాఫ్లో ఈగో క్లాషెస్ని చూపించారని, ఇదొక మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ని అందించే మూవీ అవుతుందన్నారు. సముద్రఖని పాత్ర హీరోకి పోటీగా ఉంటుందని చెబుతున్నారు. భాగ్యశ్రీలోని అసలైన నటి బయటకు వచ్చిందని అంటున్నారు. మరికొందరు దీన్ని మాస్టర్ పీస్గా వర్ణిస్తున్నారు. Murder Mystery Drama అదిరిపోయిందని, సినిమా నెరేషన్ కట్టిపడేస్తుందని, స్క్రీన్ప్లే హైలైట్గా నిలుస్తుందని, సీట్ ఎడ్జ్లో కూర్చొని చూసేలా మూవీ ఉంటుందంటున్నారు.
ఆర్టిస్టుల power house performance, music, camera work, BGM, emotions, drama, దర్శకుడి టేకింగ్ ఇలా అన్ని బాగా కుదిరాయని, సినిమా చూస్తున్నంతసేపు మరో ప్రపంచంలోకి వెళ్లిపోతామని చెబుతున్నారు. వరల్డ్ క్లాస్ మూవీగా వర్ణిస్తున్నారు. మొత్తంగా కాంత మూవీ ఒక మాస్టర్ పీస్, ఎపిక్ మూవీగా చెబుతున్నారు తమిళ క్రిటిక్స్. అద్భుతమైన చిత్రంగా వర్ణిస్తున్నారు. జాతీయ అవార్డులు కొల్లగొట్టే మూవీ అవుతుందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే తమిళ క్రిటిక్స్ ఇటీవల కాలంలో ప్రతి సినిమాకి ఓవర్ రేటెడ్గా వర్ణిస్తున్నారు. కానీ వాస్తవంగా అవి ఆ స్థాయిలో బాక్సాఫీసు వద్ద సత్తా చాటలేకపోతున్నాయి. మరి కాంత మూవీని కూడా అద్భుతం అంటున్నారు. నిజంగానే ఆ స్థాయిలో ఉంటుందా లేదా అనేది మరికొన్ని గంటల్లోనే తేలనుంది. ఈ సాయంత్రం నుంచే తెలుగులో ప్రీమియర్స్ పడుతున్నాయి. అయితే తమిళ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే సినిమాలు తెలుగు ఆడియన్స్కి అంతగా కనెక్ట్ కావు. పైగా ఇది తమిళ సినిమాకి సంబంధించిన కథ. తెలుగు ఆడియన్స్కి ఎంతవరకు కనెక్ట్ అవుతుందనేది కొన్ని గంటల్లోనే తేలనుంది. అంతవరకు ఏషియానెట్ రివ్యూ కోసం వెయిట్ చేయండి. మొత్తంగా కాంత మూవీకి అద్భుతమైన ప్రారంభ స్పందన లభించింది. Dulquer Salmaan నటన ఈ సినిమాకు హైలైట్గా నిలిచింది. మాస్టర్ పీస్గా ప్రశంసలు పొందుతూ ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులను కూడా ఆకట్టుకోవడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.